మన సనాతన ధర్మంలో ఏకాదశి వ్రతానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎన్నో పంచాంగం ప్రకారం పాల్గొన మాసం శుక్లపక్షం ఏకాదశి రోజున అమలకి ఏకాదశి వ్రతం ఉంటుంది. ఈ ఏడాది మార్చి పదవ తేదీన సోమవారం నాడు అమలకి ఏకాదశి వచ్చింది. ఈరోజు విష్ణువును అలాగే లక్ష్మీదేవిని పూజించడం వల్ల ఎన్నో ప్రత్యేక ఫలితాలు లభిస్తాయి. ఈ అమలకి ఏకాదశి రోజున సుఖ సమృద్ధుల కోసం కొన్ని ప్రత్యేక పరిహారాలను పాటిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అమలకి ఏకాదశి పూజా విధానం, ప్రత్యేక పరిహారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున పూజలు చేసేవారు పసుపు రంగు దుస్తులు ధరించాలి. దేవుని పటాలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో దేవుని పటాలను అలంకరించాలి. విష్ణుదేవునికి పసుపు రంగు అంటే చాలా ఇష్టమైన రంగు కాబట్టి ఏకాదశి రోజున పూజ చేసేటప్పుడు చామంతి పూలతో దేవుణ్ణి పూజిస్తే చాలా మంచిది. పూజ గదిలో ఒక దీపం వెలిగించి బెల్లంతో తయారు చేసిన పరమాన్నాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించాలి. లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా సమర్పించండి. ఈ ఏకాదశి రోజున ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఏకాదశి రోజున పూజలు చేసేవారు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించాలి. ఈ మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఉపవాసం చేయలేకపోయినా పర్వాలేదు. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోరిన కోరికలు నెరవేరుతాయి. డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తులసి కోటలో ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఇంట్లో ఐశ్వర్యానికి లోటు ఉండదు. ఏకాదశి రోజున తులసి దళాలను కొయ్యకూడదు. కాబట్టి పూజలో ఉపయోగించే తులసి దళాలను ముందు రోజే సిద్ధం చేసుకోండి. అన్నింటికన్నా ముఖ్యంగా ఏకాదశి రోజున ఏది చేసినా చేయకపోయినా ఉసిరి చెట్టును మాత్రం ఖచ్చితంగా ముట్టుకోండి. ఎందుకంటే ఏకాదశి విష్ణుమూర్తి అలాగే లక్ష్మీదేవి ఉసిరి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఏకాదశి రోజున ఎవరైతే ఉసిరి చెట్టును ముట్టుకుంటారో అలాంటి వారికి జన్మజన్మల అదృష్టం కలిసి వస్తుంది. అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టును పూజిస్తే అత్యంత శుభప్రదం. దీనివల్ల మీ జీవితంలో సానుకూల శక్తి ప్రసాదిస్తుంది. ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు నీరు పోసి ఉసిరి చెట్టును పూజిస్తే విపరీతమైన ధనం కలుగుతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు ఉసిరికాయను దానం చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల గ్రహ దోషాల నుండి విముక్తి లభిస్తుంది. ఈ అమలకి ఏకాదశి రోజున ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణలు చేస్తే దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. ముఖ్యంగా ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద ఒక దీపం వెలిగించి ఉసిరి చెట్టుకు నమస్కారం చేసుకుంటే ఆర్థిక ఇబ్బందులను వెంటనే తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సమృద్ధులు ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని తలస్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యం దక్కుతుంది. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. ఈ పవిత్రమైన ఏకాదశి రోజున పెళ్ళైన ఆడవారు తప్పకుండా తలస్నానం చేయాలి. ఏకాదశి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వారికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. అప్పుల సమస్యల నుండి త్వరగా విముక్తి పొందాలంటే ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు కింద కూర్చొని శ్రీ విష్ణు ప్రియాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ధనధాన్యాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు నీడలో నిలబడినా సరే సర్వ పాపాలన్నీ తొలగిపోతాయి. అన్నింటికన్నా ముఖ్యంగా ఈ ఏకాదశి రోజున పూజలు చేసేవారు వెంకటేశ్వర స్వామి పటానికి తులసిమాలను సమర్పించి స్వామివారికి నమస్కారం చేసుకుంటే మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ ఏకాదశి రోజున మీ ఇంటికి ఉసిరి మొక్కను తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్లే. అలాగే జిల్లేడు మొక్కని వినాయకుని మొక్కగా పరిగణిస్తారు. ఏకాదశి రోజున జిల్లేడు మొక్కకు పసుపు నీళ్లు పోస్తే త్వరగా వివాహం కుదురుతుంది. ఈ శక్తివంతమైన ఏకాదశి రోజున ఇంటి ముందు ఉప్పు మూట కడితే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ ఏకాదశి రోజున దక్షిణ దిశలో చీపురు పెట్టుకుంటే ధనలక్ష్మి మీ ఇంట్లోకి నడిచొస్తుంది. ముఖ్యంగా ఏకాదశి నాడు మాంసాహారం, ఉల్లిపాయ అలాగే వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను తినకూడదు. ఏకాదశి రోజున మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. ఏకాదశి రోజున ఎవరికి డబ్బు ఇవ్వకూడదు. నలుపు రంగు బట్టలను అస్సలు ధరించకూడదు. నలుపు రంగు వస్త్రాలు ధరిస్తే దరిద్రం వెంటాడుతుంది. ఈ ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో భూమిపైన లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఈ ఏకాదశి రోజున స్త్రీలు కంటతడి పెట్టకూడదు. లక్ష్మీదేవి అస్సలు ఉండదు. ఈ ఏకాదశి రోజున పేదలకు దానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా నువ్వులను దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అలాగే బెల్లం దానం చేస్తే మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.